గౌరవ మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి స్వాగతం, సుస్వాగతం. ముందుగా పోలీస్ వందనం స్వీకరించాల్సిందిగా మేయర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాను.
गार्ड महोदय, गार्ड निरीक्षण के लिए हाजिर है।
అందరికీ నమస్కారం.
गार्ड निरीक्षण के लिए हाजिर है।
స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన కమిషనర్ మేడం గారికి, జోనల్ కమిషనర్ల గారికి, అడిషనల్ కమిషనర్ అధికారులకు, సిబ్బందికి అందరికీ
गार्ड राष्ट्रीय सैल्यूट सलाम चेस्ट।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जव शुभ नामे आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय जय।
చీఫ్ జాయింట్ కమిషనర్ శైలజ ఇప్పుడు జిహెచ్ఎంసి పరిధిలో అమలు జరుగుతున్న.